లేదు. ఆ. ఓ, నిమిషం. ఓ, ఓ, అక్క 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 ఏమైంది ఏమైంది అక్క?
వదులు చిన్న, వదులు నన్ను, వదులు, వదులు. నేను బతకాలనిపిస్తలేదు, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, వదులు నన్ను.
అక్క అక్క ఏమైంది ఏమైంది అక్క? అక్క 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 ఓ ఓ అక్క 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 రండి రండి పైన. అక్క ఏడవకు ఏడవకు ఏడవకు. ఏమైంది అక్క ఏమైంది అక్క? అక్క ఏడవకు అక్క, ఏమైంది అక్క? అక్క అక్క ఆపు ఆపు, ఏడవకు అక్క, ఏడవకు ఏడవక ఏడవకు అక్క, అక్క ఏడవక ఆపక్క. అక్క ఏమైందో చెప్పు, ఏమైంది అక్క? అక్క అక్క నువ్వు ఫస్ట్ అదే అదే కూర్చో చెప్తా, కూర్చో ఒకసారి కూర్చో అక్క. అక్క కూర్చో కూర్చో, ఇక్కడ పైన రా, పైన రా, ఇక్కడ కూర్చో అక్క, కూర్చో అక్క, కూర్చో అక్క. ఏమై ఏమైందో చెప్పక్క, ఏమైందో చెప్పు, ఏమైందో చెప్పక్క. ఏడు ఏడు పాపే ఏడు పాపేసి అక్క, ఏడు పాపేసి ఏమైందో అది చెప్పక్క.
బట్టల షాప్కి
ఫస్ట్ కూల్ కూల్ అవ్వు కూల్ అవ్వు. ఆ ఏడుపు మొత్తం ఆపేసి జరిగింది చెప్పక్క, ఏమైందో. ఏడుపు ఏడుపు మొత్తం ఆపేసాక ఏం జరిగిందో అది చెప్పు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
నేను బట్టల షాప్కి వెళ్ళాను, బట్టలు కొందామని వెళ్తే అక్కడ బట్టలు మార్చుకుందామని వెళ్ళా. వెళ్తే లోపలికి వెళ్ళినా అందులో సీసీ కెమెరా ఉన్నది నాకు తెలీదు.
ఆ,
నేను బట్టలు మార్చేసుకొని వచ్చేసిన, బట్టలు తీసుకొని ఇంటికి వచ్చేసిన.
ఆ,
ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మా ఆయనకు పిల్లలందరం చూపించుకున్నాం, బాగున్నాయి. తర్వాత నాకు ఫోన్ వచ్చింది, ఒక ఫోను.
ఆ,
అయితే ఆ ఫోన్ ఏంటా అని అయితే తలకనే ఇలా మీ వీడియో మా దగ్గర ఉంది, డబ్బులు కావాలి, డబ్బులు ఇస్తారా లేకుంటే కమిట్మెంట్ ఇస్తారా, మా దగ్గరకు వస్తారా అని అడుగుతున్నాడు.
ఆ, ఆ, ఆ. అవునా
నాకు భయం వేస్తుంది.
అక్క? అక్క ఏడవకు. ఇ- మీ మీ ఆయ- మీ ఫ్యామిలీలో మీ ఆయనకు చెప్పొచ్చుగా, మీ అన్న తమ్ముళ్ళు.
మా ఆయనకు చెప్పినా నమ్మడు, ఇలాంటి విషయం నమ్మడు.
ఆ. మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు అక్క.
ఆయన నా
అక్క
పరువు పోతుందేమో అని భయం అయ్యి ఆగిపోతున్నా.
మరి దానికి సూసైడ్ చేసుకుంటే ఏమొస్తుంది అక్క?
నాకు బతకాలని లేదు, భయం వేస్తుంది నాకు.
ఒక నిమిషం ఆగక్క. ఆ- ఆ ఏడు పాపే అక్క, ఆ ఏడు పాపే అక్క. నీకు ఎంతమంది పిల్లలు అక్క?
ముగ్గురు పాపలు.
మరి ముగ్గురు పాపలు, నువ్వు చనిపోతే వాళ్ళు అన్యాయం అయిపోతారు కదా అక్క. అక్క ప్రతి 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 క్వశ్చన్ కి ఆన్సర్ ఖచ్చితంగా ఉంటది అక్క. నీకు జరిగింది ఇలా ఎవరికి జరగకూడదు ఏంటక్క? నీ నీ అక్క ఆ ఏడు పాపక్క, నీకు జరిగింది ఇలా ఎవరికి జరగకూడదు, ఓకేనా అక్క? ఇప్పుడు నువ్వు వెళ్ళావు, డ్రా బట్టలు తీసుకున్నావు, అక్కడ ఏదో సీసీ కెమెరా రికార్డ్ చేశారు, నీకు బ్లాక్మెయిల్ చేస్తారు, నీ జరిగింది ఇలా ఇంకెవరికి జరగకూడదు. రేపు మీ కూతుర్లే, ముగ్గురు కూతుర్లు ఉంటారు, రేపు మీ కూతురే అక్కడ వెళ్తారు, మళ్ళీ వాళ్ళకి అదే వీడియో తీసి మళ్ళీ వాళ్ళకి ఇలాగే బ్లాక్మెయిల్ చేస్తే రేపు వాళ్ళు సూసైడ్ చేసుకుంటే అక్క ఈ లైఫ్కి ఏది ఇది పరిష్కారం కాదు. ఈ చనిపో చనిపోతే ఏం సాధిస్తావు అక్క? చనిపోతే పిరుకోళ్ళు అంటారు అక్క. దానికి బదులు మనము నిలబడాలి, మనకు జరిగినట్టు.
అందరికి తెలిస్తే పరువు పోతుందని.
అక్క పరువు గురించి ఆలోచించకక్క. మన ఈ కాలంలో మనుషులు మనుషులు విలువ తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు, అర్థం చేసుకునేటోళ్ళు ఉంటారు అక్క. అది వాళ్ళు అనుకోవాలి, జెన్యున్ గా అనుకోవాలి. అరే మా ఇంట్లో మా అక్క చెల్లెలు ఉన్నారే, నా కన్న నన్ను కన్నది కూడా ఒక ఆడది, మా ఇంట్లో మా అమ్మకి ఇలా జరిగితే ఎలా ఉంటుంది అనేది వాళ్ళు అనుకోవాలి. మీరు తెగి మీరు చనిపోతే అరే ఏదో ఎఫ్ఐఆర్ సంథింగ్ ఏదో అనుకుంటారు. అదే మీరు జెన్యున్ గా పోరాడాలి, ఫైట్ చేయాలి, మీ లైఫ్ కోసం ఫైట్ చేయాలి. అప్పుడు అనుకుంటారు ఈమె పర్ఫెక్ట్, పలానా ఆమె పర్ఫెక్ట్, ఆమె కరెక్టు, ఒకడు ఇలా బట్టల షాప్లో విన్నప్పుడు రికార్డ్ చేసి ఆమెను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుగుతున్నాడంటే ఈమె ఫైట్ చేస్తుందంటే ఈమె పర్ఫెక్టు. అప్పుడు మీ ఆయన కూడా, మీ ఆయన నమ్మడని మీరు ఎలా అనుకుంటారు? నమ్ముతారు. మీరు ధైర్యంగా వెళ్ళి చెప్పండి ఇలా జరుగుతుందని. అర్థం చేసుకునే భర్త ఉంటే ఖచ్చితంగా ఒప్పుకుంటారు. మీ ఇంట్లో వాళ్ళే మీకు సపోర్ట్ చేయకపోతే బయట వాళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తారు అక్క? దానికి పిరికొల్లాగా ఇలా చని
ఆయన నమ్మడు. నువ్వే ఏదో తప్పు చేసుంటావని డౌట్ పడతాడు. అందుకే.
అలానే నువ్వెలా ఇలా చచ్చిపోతే పరిష్కారం ఉంటుందా అక్క? నీ కోసం కాదు, నీ పిల్లల కోసం ఆలోచించక్క. నీకు జరిగినట్టు ఇంకో ఏ ఆడదానికి జరగకూడదు. సో నేను చెప్పినట్టు చెయ్యి. పోలీస్ స్టేషన్కి వెళ్దాం, నీతో పాటు నేను ఉంటా, నీతో పాటు నేను ఉంటాను. నీకు ఈ నీ నీ ప్రతి మెట్టు వెనకాల నేను ఉంటా. ఈ మనకు ఈ జరిగిన దానికి పరిష్కారం దొరికేంత వరకు నేను మీతోనే ఉంటాను అక్క. మీ తమ్ముడులాగా నీకు నేను ఉంటాను, మీ కొడుకులాగా నేను మీకు ఉంటాను, మీకు హెల్ప్ చేస్తాను. మీకు జరిగినట్టు ఏ ఆడదానికి జరగకూడదు. వాళ్ళ దగ్గర వెళ్దాం, వాళ్ళ మీద కంప్లైంట్ ఇద్దాం, సీరియస్ యాక్షన్ తీసుకుందాం అక్క. ఇలా చనిపోవడం తప్పక్క, నీ గురించి కాదు, నీకు నీకు ఉన్న మీ ముగ్గురు పిల్లల గురించి ఆలోచించాలి. మీ భర్త మిమ్మల్నే పట్టించుకోరు అని మీరు చెప్తున్నారు. అలాంటిది మీరు చనిపోయిన తర్వాత మీ పిల్లల్ని, వాళ్ళు కూడా అమ్మాయిలే కదా, అమ్మాయిల వాళ్ళకు వాళ్ళ ఫీలింగ్స్ కానీ వాళ్ళ కష్ట సుఖాలు అర్థమయ్యేది అమ్మకి. అలాంటి అమ్మే చనిపోతే వాళ్ళు ఎలా ఉంటారు ఒకసారి ఆలోచించావక్క? చనిపోతే పరిష్కారం కాదక్క, ఫైట్ చేయాలి. నువ్వు తప్పు చేయలేదు కదా, నువ్వు తప్పు చేసావా చనిపోతున్నావు అక్క?
<giggles> లేదు నేను
మరి తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడతావు? తప్పు చేస్తే చచ్చిపోక, నువ్వు తప్పు చేసావంటే చచ్చిపో. తప్పు చేయలేదు కదా, తప్పు చేయలేదని నిరూపించుకో. ఇప్పుడు వాళ్ళకుంటూ బట్టల షాప్ అంటున్నావు, వాళ్ళకంటూ ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది, పది మందికి చెప్పుకుంటాడు, నీ వీడియో పది మందికి చూపిస్తాడు వాడు. అది జరగకూడదు. ఇప్పుడు ఉన్ని అక్క, నువ్వు చనిపోయావు అనుకో, నువ్వు చనిపోయావు, పరువు గురించి ఆలోచించి చనిపోయావు, తర్వాత నీ వీడియో వైరల్ అయింది అనుకో, నీ పెన్ నీ మీ మొగుడు నీ పిల్లలు ఉంటారా ఇంట్లో? ఉంటారా? మా అమ్మ వీడియో ఇలా వైరల్ అయింది అని వాళ్ళు కూడా సూసైడ్ చేసుకొని చనిపోతారా లేదా? సూసైడ్ చేసుకొని చనిపోతారా లేదా? అది నీకు జరిగినట్టు ఎవరికి జరగకూడదు. మీరు సూసైడ్ చేసుకొని చనిపోయాక మీతో పాటు మీ వెంట పాటు వచ్చి మీ పిల్లలు మీ ఆయన కూడా సూసైడ్ చేసుకొని చనిపోకూడదు. మనం ఫైట్ చేయాలి. మనం తప్పు చేయలేదక్క, ఫైట్ చేయాలి. ఓకేనా అక్క?
హ్మ్.
ఫైట్ చేద్దాం, నేను ఉంటా, మీకుంటా, మీ చివరి వరకు నేను ఉంటాను.
సరే.
మనం ఫైట్ చేద్దాం, ఓకేనా?
సరే తమ్ముడు.
దాకా వెళ్దాం దా, పోలీస్ స్టేషన్కి వెళ్దాం దా. భయపడకక్క, నేను ఉన్నా, మీకుంటా. సో అయితే ఫ్రెండ్స్, వీడియో అయితే ఫుల్ వీడియో చూశారు కదా. సొసైటీలో ఇలా జరుగుతుంది. మన ఇంట్లో ఉన్న మన అక్క చెల్లెలు, మన అమ్మ, మనల్ని కన్నా ఒక ఆడది మనతో చెప్పుకోలేకపోతున్నారు.
అవును.
ఎందుకంటే సొసైటీలో ఇలా ఉన్నారు. ఇప్పుడు ఆ బట్టల షాప్లో వీడియో తీసిన వాళ్ళు అని అంటున్నారు కదా, ఆ వీడియో తీసిన వాళ్ళు కూడా ఒక అమ్మకే కదా పుట్టింటారు.
అవును.
సో అయితే ఇలాంటి వాటి మీద మనం ఫైట్ చేయాలి. పిరికి వాళ్ళ చనిపోకూడదు. ఇలా మనం చనిపోతే మన మన ఇంట్లో ఉన్న మన మన పిల్లల్ని, మన ఉంటారు కదా మన ఫ్యామిలీ మెంబర్స్ని.
బట్టల షాపులనే కాదు, చాలా చాలా చోట్ల కూడా ఆడపిల్లలు చాలా వీడియోల ద్వారా కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఈ సినిమా ఫీల్డ్ అని, షార్ట్ ఫిల్మ్స్ అని బయటికి వెళ్ళిన దగ్గర కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళు పే చేస్తూనే ఉన్నారు. అలాంటి వాటి కోసం మేము కొన్ని వీడియో తీస్తున్నాము. ఈ వీడియో మీరు చూసి మీకు ఒకవేళ నచ్చితే కనుక పది మందికి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. మేము చేసిన వీడియోలు మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే దయచేసి కామెంట్ అయితే బ్యాడ్గా పెట్టొద్దు.
సో సమాజానికి మంచిగా మెసేజ్ ఇచ్చేలా అయితే ఈ వీడియో తీసాం. ఇలా జరుగుతుంది, ఇలా మనం చనిపోకూడదు, పిరికొల్ల మనం చనిపోకూడదు, మనల్ని నమ్ముకొని మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళని అనాథ చేయకూడదు అనే మంచి కాన్సెప్ట్తో ఈ వీడియో తీసాం.
ఉమ్.
కానీ ఇది ఎవరిని బ్యాడ్గా ఉద్దేశించి అయితే కాదు.
బ్యాడ్ గా ఊహించి అయితే కాదు.
ఇది ఇలాంటి వీడియోలు నలుగురు చూడాలి, షేర్ చేయండి, ఫైట్ చేయాలి.
అవును. ముఖ్యంగా ప్రతి ఆడపిల్లలు బాగా అసలు చ- ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ప్లే చేస్తున్నారు. నేను చాలా వరకు విన్నా, నేను విన్నా, చూసినాను.
ప్రాబ్లం వాళ్ళకని వదిలేక ప్రాబ్లం వాళ్ళకి అని వదిలేయొద్దండి ఫ్రెండ్స్.
అవును.
ఎవరున్నా ఆడదంటే మన ఇంట్లో మన అమ్మ, మన అక్క, మన చెల్లి. ఫైట్ చేయండి.
అవును.
Thank you so much. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం.
మేము ముందుకు వస్తాము.
Thank you.